మెహతాజ్ గౌసుల్లా దంపతులు మరియు వారి కుటుంబం జీవనాధారంగా డీసీఎంఎస్కు చెందిన భూమిలో మిర్చి యార్డ్ దగ్గర ఉన్న ఖాళీ స్థలములో గత కొన్ని సంవత్సరాల నుంచి జీవనోపాధిగా టిఫిన్ సెంటర్ మరియు టీ స్టాల్ను నడుపుకుంటూ కుటుంబ పోషణ సాగిస్తూ ఉన్నారు. అయితే కరోనా సమయంలో మరియు రోడ్డు విస్తరణలో భాగంగా మూసివేయడం జరిగింది. ఒకటి రెండుసార్లు మీకే ఈ స్థలం కేటాయించి బాడుగకు డీసీఎంఎస్ అధికారులు ఇస్తామని తెలియజేశారు. అలాగే ఒకసారి డిపాజిట్ను కూడా కట్టించుకొని వెనక్కు ఇవ్వడం జరిగిందని, అయితే ఎక్కడ షాపు కోసం అప్పుచేసి పెట్టారని, షాప్ మూసివేయడంతో కుటుంబ పోషణ జరగక పది లక్షల రూపాయలు అప్పులు అయ్యాయని, అయితే కొన్ని నెలల నుంచి DCMS చైర్మన్ లేకపోవడం అధికారులు దానిని సాకుగా చెబుతూ మళ్లీ మీకే కేటాయిస్తామని తెలియజేశారని, అయితే ఇప్పుడు వేరొకరికి స్థలాన్ని కేటాయించారని, ఇక్కడకు వచ్చి మాకు స్థలం కేటాయిస్తున్నారు, మీరు ఖాళీ చేయండి అని గొడవ చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఇందులో వారు జీవనోపాధి చేసుకోకపోతే ఏదైనా చేసుకోవాల్సిందే అని తెలియజేశారు. దీనిపైన ఎమ్మెల్యే గారు, DCMS చైర్మన్ గారు, అధికారులు మాకు ఈ స్థలాన్ని కేటాయించి మా కుటుంబాన్ని ఆదుకోవాలని మీడియాకు తెలియజేశారు.
నమస్కారం అండి ఎమ్మెల్యే గారు. మేము ఇక్కడ గుత్తి రోడ్డు మిర్చి యార్డ్ ముందర షాప్ పెట్టుకున్నాము. షాప్లో వచ్చి హోటల్ నడుపుకుంటాను నేను. కరోనాలో రోడ్డు ఇది బ్రిడ్జి పెడుతున్నప్పుడు మూసేసి పడింది నా హోటలు. అప్పటి నుంచి జీవిత ఉపాధి కోల్పోయి నేను అప్పులు చేసుకొని పది లక్షల వరకు నేను చేసుకున్నాను. అయినా కానీ ఎవరు సహకరించలేదు. నేను మీ దగ్గర కలిసినాను, DCMS వాళ్ళ దగ్గర తిరిగినాను. మళ్ళీ ఆయన కొత్త చైర్మన్ ఎక్కాలంటే ఆటికి ఆయన దగ్గర కానీ పోయినాము. ఆయన స్పందించి మళ్ళీ ముందు ఉండే DCMS సార్ దగ్గర డబ్బులు కట్టినాము. ఒక నెల పెట్టుకొని రెండు వేల పదిహేడులో డబ్బులు పెట్టుకొని మళ్ళీ మీకే పో ఉంటాయి షాపులు, ఎవరికి ఏమమ్మా అని అంటే మేము వచ్చేసినాము. మళ్ళీ ఇప్పుడైతే తెరుచుకుందాం అనే విధంగా వేరే వారే వేరే వాళ్ళు వచ్చి నాకు అడ్డం పడుతున్నారు. నా జీవిత ఉపాధి అయితే నేను కోల్పోయినాను. మీరే సహాయం చేయాలి. నాకు చాలా ఇబ్బందిగా ఉంది. నాకైతే బతికే పరిస్థితి కానీ లేదు. పది లక్షల పైన నేను పెట్టుకున్నాను. పిల్లలను పట్టుకొని ఈడే చేసుకున్నాను. ఇప్పుడు జీవన ఉపాధి అయితే అంత కోల్పోయినాను. ఇది విడిచిపెడితే మా ప్రాణాలు పోయినట్లు. మేమైతే బతకలే పరిస్థితిలో ఉన్నాము మేము. మీరే దయచేసి ఎట్లయినా కానీ మీరు మాకు సాయం చేయాల. DCMS సార్ మీకు కానీ రిక్వెస్ట్ పెడుతున్నాను. నాకైతే డబ్బులు కడతాను, మీ ఎంత అడిగితే కానీ డిపాజిట్ కడతాను, బాడీకి కానీ కడతాను. నాకైతే కావాల్సింది సార్. నేనైతే జీవిత ఉపాధి నేను కోల్పోలేను. నాకు న్యాయం చేయాల సార్. మీరు ఎట్లా ఎట్లా పరిస్థితుల్లో నాకు న్యాయం చేయాల.
కాదమ్మా, ఇది పెట్టి ఇది స్థలము అప్పుడు పెట్టి అంతా ఇది షెడ్ అంతా మీరే.
మేమే వేయించుకున్నాము సార్, మేమే వేయించుకున్నాము. కరోనాలో మజ్జిగ వ్యాపారం చేసినాను, హోటల్ పెట్టినాను, ఇక్కడే అన్నీ పెట్టినాను. టిఫిన్స్ అండ్ పన్నెండేళ్ళు అవుతుంది సార్ మేము ఉపాధి పొందబట్టి. కానీ అలాంటి ఎంక్వైరీ చేయండి చుట్టుపక్కల వచ్చి. నేను పిల్లోనికి చాలా బాగలేకుండా హాస్పిటల్లో పడి చాలా ఇబ్బంది కోల్పోయినాను. ఇప్పుడు తెరుచుకుందామనే విధంగా ప్రతి ఒక్కరు వచ్చి ఇబ్బంది పెట్టేస్తున్నారు సార్. నాకైతే బతికనీయకుండా చేస్తున్నారు సార్. నాకైతే ఎట్ల పరిస్థితుల్లో నేను షాప్ తెరుచుకోవాలా, నేను జీవనోపాధి పొందాలా, అందరికి అప్పులు తెరుచుకోవాలా సార్. నేను అప్పులు తీర్చుకోవాలా. చాలా బ్లాక్మెయిల్ చేస్తున్నారు అందరు, తలాకు ఒకసారి వచ్చి బ్లాక్మెయిల్ చేస్తున్నారు. నాకైతే పరిస్థితి బాగలేదు సార్. మా ఆయన కానీ చేతకానోడు చేతకానోడు పిల్లలను పట్టుకొని ముగ్గురు పిల్లలని ఏగిస్తున్నాను. ఒక బాబు అయితే చాలా ఆవిటి పిల్లోడు, ఆయన మాటలు రావు ఏం లేదు. ఆ పిల్లల్ని పట్టుకొని నేను జీవనోపాధి పొందుతా అంటే కరోనాలు బంద్ చేసింటే ఇంతవరకు తెరిచినేలేదు సార్ నాకు.
నమస్తే సార్, ఎమ్మెల్యే సార్. అందరూ మా బతుకు చేసుకునేదే బంకు మీద మేము బతుకుతున్నాము. నా బిడ్డ అంచనే మేము ఉన్నాము ముసలోళ్ళము. పన్నెండేళ్ళ నుండి హోటల్ పెట్టుకొని బండి ఇప్పుడు టెంకాయలు బండి పెట్టి బతుకుతున్నారు సార్. దానికి అడ్డం పడుతున్నారు సార్ మాకు. ప్రతి ఒక్కరూ వచ్చేది బెదిరించేది పీకేంటి అనేది లాక్డౌన్లో బంద్ చేపించినారు. మా బతికేదే చాలా కష్టం ఉంది. రేపొద్దున్న నా బిడ్డ ఏమన్నా ఒగ్గతి అయితే నాకు చాలా ఇబ్బంది అవుతుంది సార్. నాకు నా బిడ్డ నాకు క్షేమంగా ఉండేటట్లా చేయండి సార్. నా తలం నాకు దక్కింది సార్. నేను పన్నెండు ఒకటి కాపాడండి, తలం ఒకటి చేయండి సార్. నాకు అదొకటి నాకు నిజాయితీ చేస్తే చాలు సార్ నాకు.